సమ్మర్ వెకేషన్ పిల్లల్ని తీసుకొని ట్రైన్ జర్నీలో అయితే వచ్చామన్నమాట. కానీ రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ అనేది జరిగింది. ఆ ఇన్సిడెంట్ చూస్తుంటే గుండెల్లో అయితే వణుకు పుడుతుందన్నమాట. అదేంటంటే ఒక హస్బెండ్ వాళ్ళ పిల్లల్ని ఏంటంటే సమ్మర్ వెకేషన్ కని పంపించాడు భార్య పిల్లల్ని. వాళ్ళు ఏంటంటే పొరపాటున ఏంటంటే D8లో ఎక్కాల్సింది ఏంటంటే D3లో ఎక్కిపోయారనమాట. అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే D3 మాది, సీట్ నెంబర్స్ కూడా మావే అని అనుకుని ఏంటంటే చెప్పారనమాట. ఆ చెప్పడంతో ఏంటంటే మళ్ళీ రీచెక్ చేయడంతో ఏంటంటే అది D3 కాదు D8 అని వాళ్ళకి కన్ఫర్మ్ అయింది. వాళ్ళ హస్బెండ్ అయితే డ్రాప్ చేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాడు అనమాట. పాపం ఆ ఒక్కదే ఏంటంటే పిల్లల్ని తీసుకొని లగేజ్ మొత్తం షిఫ్ట్ చేశారు D3 నుంచి D8కి. లగేజ్ అన్ని షిఫ్ట్ అయిపోయాయి కానీ ఆవిడ ఎక్కిన టైంకి అయితే ట్రైన్ అయితే కదిలిపోయింది. ఆవిడ ఎక్కాలనుకుంది, అప్పటికే ఏంటంటే ట్రైన్ కదిలిపోవడం వల్ల ఏంటంటే ఆవిడ మధ్యలో ఇరుక్కుపోయిందనమాట. అందరూ ఒకటే కేకులు అరుపులు. అప్పటికే ఏంటంటే ఆవిడకి ట్రైన్ ఈడ్చుకొని వెళ్ళిపోయిందనమాట. కానీ ఆవిడనైతే బ్రతికించలేకపోయారు. పాపం వాళ్ళ పిల్లలు అయితే అనాథలు అయిపోయారనమాట. ఇలాంటి ఇన్సిడెంట్ చూస్తూ ఉంటే అసలు ఒంటరిగా అనేది పిల్లలతో అయితే ఎవరు జర్నీ అయితే అస్సలు చేయొద్దు. ఇవి వింటుంటే గుండెల్లో అయితే వణుకు పుడుతుంది.
చాలా భయంగా ఉంది.